ఐదో తారీఖు నాడు కాళేశ్వరం సంబంధించినటువంటి నోటీస్ మా నాయకునికి ఇచ్చడం జరిగింది. భారతదేశంలో కాదు, వరల్డ్లో కూడా అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినటువంటి ఏ ముఖ్యమంత్రి లేరు కాబట్టి మా ముఖ్యమంత్రి కట్టాడు. ఇలా కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, దాని ద్వారా హైదరాబాద్ నగరానికి మంచినీళ్ళే కానీ ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా అసలు డ్యాములు కట్టకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించి అరవై సంవత్సరాలు పరిపాలించిన ఒక్కరోజు కట్టలేనటువంటి సందర్భం ఉంటే ముఖ్యమంత్రి గారు ప్రతిష్టంగా తీసుకొని కాళేశ్వర ప్రాజెక్టును కట్టడం జరిగింది. దాంట్లో ఏవో చిన్న పొంగిందని చెప్పి దాని మీద పెద్ద రాద్ధాంతం చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ మంత్రులే కానీ వాళ్ళకు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని మీద నోటీసులు ఇచ్చారు కాబట్టి నీతి నిజాయితీగా మేము ఈ రోజున కట్టాము కాబట్టి దాన్ని వివరణ కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మా మాజీ ముఖ్యమంత్రి KCR అటెండ్ అవుతారు, ఖచ్చితంగా నిజాయితీగా బయటకు వస్తారు. ఎందుకంటే ఒక్క చీమ చిన్న తప్పు కూడా చేయలేనటువంటి నాయకుడు మా KCR గారు. అవినీతి ఎప్పుడు కూడా తావలేదు. మీ రాష్ట్రం వచ్చిన తర్వాత పద్నాలుగు పదహారు ఏళ్లలో మీరు చేసిన పాపాలు, మీరు చేసిన దుర్మార్గాలు ప్రజలను గమనిస్తూ ఉన్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు ఒకటై, ఆశ్చర్యం ఉందన్నమాట. బడేబాయ్ చోటబాయ్ ఏ రకంగా ఉందో ఇద్దరు ఒకటై మా నాయకుని బాధ పెట్టాలని చూస్తున్నారు. ప్రజలు మా పక్షాన ఉన్నారు. రాబోయే కాలంలో నూటికి నూరు పాలు ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా KCR ముఖ్యమంత్రి అవుతారు. ఎవరైతే మా మీద వేధించి బాధలు పెడుతున్నారో ఖచ్చితంగా న్యాయస్థానం ద్వారా పోరాడతాం, వాళ్ళు తగిన గుణపాఠం చెప్తాం. ఎవరైనా మా నాయకుని మీద కానీ మా కేటీఆర్ మీద దుష్టప్రచారం చేసి పార్టీల మీద ఉల్టా మాట్లాడుకుంటా ఆ పార్టీల విలీనమవుతుంది, ఈ పార్టీల విలీనమవుతున్నటువంటి మాటలు చెప్తా ఉన్నారో వాళ్ళకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఏ పార్టీలో విలీనం కావాల్సిన అవసరం లేదు, అంతకన్నా అవసరం లేదు. మేము టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నాం, దేశంలోనే మా మా బలంగా ఉంది. అలా ఇరవై ఐదు సంవత్సరాలు మొన్ననే ముగించుకుంటున్నాం కాబట్టి కేటీఆర్ నాయకత్వంలో, KCR నాయకత్వంలో మేము ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కానీ మేము కార్యకర్తలమే కానీ ఖచ్చితంగా అధికారం వచ్చిందాకా మేము ఖచ్చితంగా పోరాడతాం. అది ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఇచ్చిరో బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద పోరాడుతూనే ఉంటాం, ప్రజాపక్షం నిలబడతాం. రాబోయే కాలంలో మా నాయకుడు KCR నాయకత్వంలో పనిచేస్తాం. కేసీఆరే ముఖ్యమంత్రి అయ్యేదాకా పోరాడతామని సందర్భంగా చేస్తా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా తప్పుడు మాటలు చెప్పి లీకులు ఇచ్చుకుంటా అవి ఇచ్చుకుంటా ఉంటా ఉంటా మాత్రం వాళ్ళ ఖచ్చితంగా పార్టీ పరంగా తగిన బుద్ధి చెప్తారని చెప్తాను, తెలియజేస్తా ఉన్నాం.